అయితే ఇక్కడ ఏమేం పంటలు ఉన్నాయన్న?
ఇక్కడ అరటి, మునగ, దానిమ్మ, బొప్పాయి, మామిడి, కొబ్బరి, ఇన్ని రకాలు ఉన్నాయి.
హలో మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. మేము ఇప్పుడు అన్నమయ్య రాయచోటి జిల్లా మదనపల్లి డివిజను నిమ్మనపల్లి మండలము చౌకెల్లవారిపల్లి గ్రామంలో ఉన్నాము. మరి ఇక్కడ మా ఉద్యమ బంధువు గుమ్మడి గంగులప్పన్న అన్న ప్రకృతి సహజమైన వ్యవసాయం చేస్తాడు. ప్రతి భూమిలోనూ 4-5 దశల్లో పంటలు వేస్తాడు. 3 నెలలకు వచ్చే పంట, నెల రోజుల్లో వచ్చే పంట, 6 నెలలకు వచ్చే పంట, ఏడాదికి అయిపోయే పంట, 2-3 ఏళ్ళకు ఒకసారి వచ్చే పంట, శాశ్వతంగా ఉండే పంట. ఇలా ఎలాంటి కెమికల్స్ వాడకుండా ఈ మట్టితో మమేకమై జీవిస్తున్న అన్న ఈ ప్రకృతి గురించి ఒక మాట చెప్పాడు. నువ్వు నాస్తికత్వము, దేవుడు లేడనే విషయం చెప్తున్నావు కదా, అసలు ఈ భావన పుట్టింది కూడా ప్రకృతికి దూరమైనప్పటి నుంచే. మనుషులకు అమితమైన భయము, భక్తి ఉంటుంది. ఈ భయము భక్తి ప్రకృతిని ప్రేమించడం పైన, ప్రకృతి పైన భక్తి లేదా ప్రకృతికి వ్యతిరేకంగా వెళ్తే కలిగే అనర్థాల గురించి భయం ఉండాలి. ఇవి రెండింటిని పోగొట్టి లేని స్వర్గ నరకాలను ఊహించి ప్రజలు ఆ నమ్మకాలను దేవుడి వైపు, ఆ నమ్మకాలను స్వర్గ నరకాల వైపు, దయ్యాల వైపు భయాన్ని మళ్లించినప్పుడే ఈ మట్టితో మమకారం కోల్పోయారు. దానితో ఇన్ని రకాల కాలుష్యాలు, ఇన్ని రకాల వైపరీత్యాలు వస్తున్నాయనేది అన్న బలమైన నమ్మకము. మరి అన్న ప్రకృతిని ప్రేమిస్తూ ప్రకృతిలో జీవిస్తూ మనతో కనెక్ట్ అయినప్పటి నుంచి ఈ ప్రాంతంలో అనేక కార్యక్రమాలు చేశాడు. మరీ ముఖ్యంగా అంబేద్కర్ విగ్రహాన్ని గ్రామంలో పెట్టించాడు. అలాగే రైతులకు అనేక శిక్షణలు ఇచ్చాడు, అనేక మందికి గైడెన్స్ ఇచ్చాడు. ఆదర్శ రైతుగా ముఖ్యమంత్రుల చేతుల మీదుగా అవార్డులు తీసుకున్న తాను ఆ రంగంలో వెళ్తే ఎన్నో పేరు కీర్తులు వస్తాయి. అయినా తాను మూఢత్వాన్ని వీడాలి, విజ్ఞానం బాటలో పట్టాలని మనతో కనెక్ట్ అయ్యాడు. ముందుగా ఈ ప్రాంత కార్యదర్శిగా, కోఆర్డినేటర్గా, ఆ తర్వాత జిల్లా అధ్యక్షుడిగా, అలాగే 6 నెలల క్రితం జరిగిన సమావేశంలో, మన విజయవాడ సమావేశంలో రాష్ట్ర కోశాధికారిగా బాధ్యత తీసుకున్నారు. అంతేకాకుండా ఉద్యమ విస్తరణలో భాగంగా ఈ రాయలసీమ ప్రాంత జిల్లాలన్నింటినీ కోఆర్డినేట్ చేసే బాధ్యత తీసుకొని ఈ మధ్య చిత్తూరు జిల్లా కమిటీ, అన్నమయ్య జిల్లా కమిటీని కూడా ఏర్పరచుకొని కార్యవర్గం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఏటా సమ్మర్లో మామిడికాయలు అనగానే అన్న గుర్తుకొస్తాడు, అరటిపళ్ళు అనగానే అన్న గుర్తుకొస్తాడు, అలాగే నేరేడు పళ్ళు అన్న అనేక పళ్ళు ఆయా సీజన్లో ఇడికి వచ్చి కడుపు నిండా తింటూ ఈడ ఉంటూ ఉంటాం. మరి ఈ సందర్భంగా అన్న ప్రకృతిని కాపాడుతున్నందుకు గాను నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ సమన్వయకర్త సుజాత కలిసి ఒక చిన్న సత్కారం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము.
అన్న ఉద్యమ ఉద్యమ పరంగే కాదు, మాకు ఉద్యమం ఇచ్చిన బంధువుగా కూడా ఉండిపోయారు. అంతకంటే ఎక్కువ మాకే కాదు అందరికీ తోచిన సహాయం చేస్తూ అందరి మనసుల్ని మన్నల్ని పొందుతున్న మన గంగులప్పన్న గారికి మేము చాలా రుణపడి ఉంటాము. అన్న ప్రకృతిలో ఎలా జీవించాలో ఒక ప్రూఫ్ అన్నట్టు మనకి ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు. అలా చేసి చూపిస్తున్నారు. మనం కూడా అన్నని ఫాలో అయితే ఎన్నో రోగాల నుంచి మెడిసిన్ లేకుండా అంటే న్యాచురల్గా తగ్గించుకునే అవకాశం కూడా ఉంటుంది. అన్న తిండి తినే పద్ధతి కూడా చూస్తే అంత న్యాచురల్గా ఉంటుంది. ప్రకృతిలో దొరికే కొబ్బరి నీళ్ళు, కొబ్బరి పాలు, తర్వాత తన దినచర్య మొదలవుతుంది. ఇంకా బెల్లం నీళ్ళతో స్టార్ట్ చేస్తారు. కొర్రలు వాటితోనే తింటూ ఉంటారు. బయట ఫుడ్ అసలే తినరు. అలా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అందరికీ కూడా బోధిస్తూ ఉంటారు. అలాంటి అన్నయ్యను కలవడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. Thank you అన్న.
Say thanks to పెదనాన్న.
Thank you పెద్దనాన్న.
Give me your feedback 1 or 2 minutes. Say hi.
Hi అందరికీ.
గట్టిగా.
హాయ్ అందరికీ. పెద్దనాన్న చాలా కష్టపడి ఈ పొలాన్ని అంతా చేశాడు. చాలా రకరకాల పండ్లను ఎటువంటి మందులు లేకుండా న్యాచురల్గా పండించి ప్రజలకు ఇస్తున్నాడు. అలాగే మా కోసమని తాతయ్య చాలా మ్యాంగోస్ కొన్ని అమ్మేసే పోయే టైంలో కూడా మా కోసం చాలాసేపు ఉంచారు. అందుకే మేము కన్ఫామ్గా రావాలని ఇక్కడికి వచ్చాము. Thank you తాతయ్య.
అంతేకాదు, గో సంరక్షణ అన్న ప్రాణం. మనం చాలామంది గోశాలలు నిర్వహిస్తూ ఉంటారు, మతంతో ముడిపెడతారు గోవులను రక్షించడం. కానీ నాస్తికత్వంతో ముడిపెట్టి, ప్రకృతితో ముడిపెట్టి 260 ఆవులని కాపాడి పెంచి చుట్టుపక్కల గ్రామాలకి, ఈ గ్రామానికి ఉచితంగా ఇచ్చినటువంటి వ్యక్తి. మామూలుగా అమ్ముకుంటే లక్షకు పైగా వచ్చే అవకాశం, అంటే 2-3 కోట్ల విలువైనటువంటి ఆవులని అందరికీ పంచిపెట్టాడు. ఎప్పుడు అవకాశం ఉన్నా ఈ చుట్టుపక్కల వారు ఈ ప్రకృతి పాఠశాలను విజిట్ చేయాలని, గతంలో ఇక్కడికి మేము వచ్చినప్పుడు స్పెషల్గా తన పొలంలో ఒక పాక వేసి దానికి నాతో రిబ్బన్ కటింగ్ చేయించారు. దాని పేరు కూడా వేరే పేరు అనుకున్నాడు, నాకు అది అభ్యంతరం అవడంతో ప్రకృతి పాఠశాలగా మరి మేము దాన్ని నామకరణం చేశాము. కలుద్దాం రానున్న రోజుల్లో ఈ ప్రాంతంలో చక్కటి సామాజిక చైతన్యము, పర్యావరణ పరిరక్షణ కోసం ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు అన్న, ఇక్కడ మీరు ఏమేం పండ్లు పండిస్తున్నారు, మీ గురించి, ఈ ప్రకృతి గురించి 2 నిమిషాలు వివరించండి.
అంతు పట్టని శక్తి ఏదో క్రమం తప్పకుండా ఈ ప్రకృతిని నడిపిస్తూ ఉంది. అంతు పట్టని శక్తి ఏదో క్రమం తప్పకుండా మన ఈ ప్రకృతిని నడిపిస్తూ ఉంది. దానినే కొంతమంది ప్రకృతిని పక్కన పెట్టేసి గుళ్ళు, గోపురాలు, చర్చిలు, మసీదుల వైపు ప్రజలు వెళ్ళిపోయినారు. వాటికి వెళ్ళిపోయిన దానివల్లనే ఈ ప్రకృతిని వినాశనం మొదలైంది. ప్రకృతిని మనం సంరక్షించుకుంటే, మట్టిని మనం సంరక్షించుకుంటే, మట్టిని అనుసంధానమైనటువంటి యావత్ ప్రపంచం, యావత్ సృష్టి, యావత్ ప్రకృతి పూర్తిగా మనల్ని రక్షిస్తుంది. పర్యావరణం వేడెక్కిపోతుంది, భూతాపం పెరిగిపోతుంది, సముద్రాలు అల్లుకొల్లారం అయిపోతున్నాయి, మానవ జాతి అంతమైపోయే పరిస్థితి వచ్చింది. మొత్తం మట్టి, గాలి, నీరుని కూడా వ్యాపార రంగంలో తీసుకుపోయి, ఈరోజు వ్యాపార రంగంలో తీసుకుపోయి ప్రకృతిని వ్యాపార రంగంగా మార్చిన దానివల్ల ఈరోజు ప్రకృతి విధ్వంసం దగ్గర అయిపోయింది. కాకపోతే ఈ ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి పట్ల ఉంది. మనం అందరం కూడా, అంటే అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు అందరూ, అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ ప్రకృతికి అనుసంధానంగా ఉండాలి. ఈ ప్రకృతిని కాపాడుకోవాలి. ఈ ప్రకృతిలో మనము ప్రకృతిని కలుపుకొని ప్రకృతికి అనుసంధానంగా మనం జీవనం కొనసాగించాలి కానీ వేరే విధంగా కాదు, వ్యాపార రంగాలు కాదు. వ్యాపారం అనేది అది ఒక తప్పు. ప్రకృతిలో మనకు అన్ని చెట్టు, అన్ని కాయలు, అన్ని పళ్ళు, అన్ని ఆకు జాతులు మొత్తము కూడా మనకి ఈ మట్టి మనకు ఇస్తుంది. ఈరోజు మట్టిని ధ్వంసం చేసి మట్టిని నాశనం చేయే వాళ్ళు ఆకాశానికి ఎగిరిపోతున్నారు. మట్టిని కాపాడుకునే వాళ్ళు కష్ట నష్టాల్లో ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇప్పుడు రైతుల పరిస్థితులు ఎత్తుకుంటే మొత్తం రైతు రంగానే పూర్తిగా విధ్వంసం అయిపోయింది, సర్వనాశనం అయిపోతున్నారు. మరి రైతే నాశనం అయిపోతే మిగతా వర్గాలు ఎట్లా జీవించాలా, ఎట్లా బతకాలా, ఎట్లా ఆరోగ్యాల పాలైపోయినా, అనారోగ్యాల పాలైపోయినారు, ఆరోగ్యాలు పూర్తిగా ధ్వంసం అయిపోయినాయి. ఈరోజు ప్రకృతిని పూర్తిగా సర్వనాశనం చేసుకునేటప్పుడు మానవ జాతి నిలబడడానికి వీలు లేదన్నమాట. అందుకని చెప్పేసి అందరూ కూడా ప్రకృతిని కాపాడుకునే విధంగా ఆలోచించండి, అర్థం చేసుకోండి. అందరూ, మనం అందరూ ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ కూడా ఆ రంగాన్ని పక్కన పెట్టి ప్రకృతిని కాపాడుకుంటేనే తప్ప, లేదంటే పూర్తిగా సర్వనాశనం అయిపోతాయి. ఈరోజు ప్రకృతిలో తేనెటీగ చాలా విలువైంది, పిచ్చుకలు చాలా విలువైనవి, తర్వాత జీవజంతువులు, పక్షులు, క్రిమి కీటకాలు మొత్తం కూడా అవన్నీ అవసరం. ఈ కెమికల్ ఇలాంటివన్నీ వాడిన దానివల్ల ఈ జీవరాశి మొత్తం సర్వనాశనం అయిపోతున్నాయి. వీటికి ఇవన్నీ సహజీవనం చేస్తేనే ఇవన్నీ జీవ వైవిధ్యంతో కూడుకున్న జీవజాతి మొత్తం ఇవన్నీ ఉంటేనే మానవ జాతి ఉంటుంది. ఇవన్నీ ఉంటేనే మానవ జాతి ఉంటుంది. ఇవన్నీ పూర్తిగా సర్వనాశనంగా మానవజాతి అంతమొందిస్తూ ఉండాలి. ఇంకా ప్రకృతి నిలవదు. ఎక్కువ భూతాపం పెరిగిపోయి వాతావరణంలో వేడెక్కిపోయి ఈరోజు మనసు ప్రజలందరికీ కూడా అనారోగ్యాలు పాలైపోతుంటారు. చెట్టు జామ కూడా నశించిపోతున్నాయి, చనిపోతున్నాయి. జీవజంతువులకు అన్నికి నీళ్లు లేక చనిపోతున్నాయి. మరి ఇట్లాంటి విధ్వంసం సృష్టించి మానవజాతి ఏమాత్రం బతుకుతుంది? ఎట్లా జీవిస్తారు? ఎట్లా జీవించగలుగుతారు? డబ్బులు ఏమైనా తింటారా? డబ్బులు ఏమైనా తింటారు? తినరు కదా. మనం అదే డబ్బులు ఖర్చు పెట్టి భూమిని కాపాడుకుందాం. బ్యాంకులో కాదు దాచేది, మట్టిపైన దాచాల, మట్టిని కాపాడుకోవాలి. ఇది కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఇది దేవుడు లేడు అనేటువంటి Bairi Naresh అన్న చెప్తా ఉంటే దేవుడు లేడు ఉండాడో అనే విషయం పక్కన పెడితే, దేవుడు అంటే ఇదే కదా, ప్రకృతే కదా. ఈ ప్రకృతి పట్ల ప్రేమ చూపిస్తే మిగతా అన్నీ చూపించినట్టే. వీటికి ముఖ్యమైన ఆవులు కూడా దేశవాళీ ఆవులు. దేశవాళీ ఆవులు నీకు ఎన్ని రకాలు కావాలన్ని చెట్లు మొక్కల్ని ఈ మట్టి కాపాడి మనకి ఇస్తుంది కదా. ఇది ముఖ్యమైనది అని చెప్పేసి మేమిద్దరం మాట్లాడుకున్నాం అనమాట. ఈ విషయము ఇంకా మనం మాట్లాడుకోవాలంటే ఎక్కువసేపు ఎక్కువ సమయం పడుతుంది. అందరూ కూడా ఈ విధంగా ఆలోచన చేస్తే కొన్ని ఇంతకు మునిపే చాలామందికి నేను శిక్షణ కార్యక్రమాలు చెప్పడం అయింది. నేను ఇష్టం కూడా ఎప్పుడు నిరంతరం కూడా ఈ ప్రకృతితో అనుసంధానంగా ఉంటూ ఈ ప్రజలతో, రైతులతో అందరితో మమేకమయ్యి అందరికీ ఈ విధానాన్ని మార్గాలు అనుసరించండి అని చెప్పే విధానంతో నేను ఉండాలన్నమాట. ఇంతటితో నా ఉపన్యాసం ముగించుకుంటా అంటాను. జై భీమ్, జై ఇన్సాన్.
విక్కీ.
Thank you తాతయ్య. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు జ్ఞానోదయ్, నేను 7th class చదువుతున్నాను. అయితే మేము 4th class ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చాను. అప్పుడు చూస్తే అన్ని చెట్లు చిన్నగా ఉన్నాయి. వాటిని గోమూత్రం అవన్నీ వేసి, ఏమమృతం అంటారు దాన్ని, జీవామృతంతో మొక్కలకి ఇట్లా ఎరువు వేసి పెంచడం అనేది న్యాచురల్గా పెంచుతారు.
జీవామృతం.
దానికి వచ్చే కాయలు కూడా అన్నీ ఇట్లా మందులు కొట్టి వాడుతున్నారు ఈ మధ్యకాలంలో. అలాగే పొగ చాలా బాగా ఇప్పుడు కాలుష్యం చేస్తున్నారు. ప్లాస్టిక్ని కాలవడం, ప్లాస్టిక్ని యూజ్ చేయడం, ఈవెన్ మనం కొన్ని సందర్భాల్లో మనం వాడే చాలా వస్తువులు కూడా ప్లాస్టిక్ ఉండడం వల్ల అనారోగ్యాలు వస్తున్నాయి. అయితే మనకు ప్లాస్టిక్ వద్దు, మనం నేచర్ని వాడుకుందాం, నేచర్లోనే బతుకుదాం అంటూ అందరినీ ముందుకు తీసుకువెళ్దామని ఒక ఆలోచనతో ముందుకు వెళ్తున్న గంగులప్ప పెద్దనాన్నకు thanks చెప్తూ ముగిస్తున్నాను.
కాపాడుకుందాం ప్రకృతిని,
కాపాడుకుందాం ప్రకృతిని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
భూమినే స్వర్గంగా మార్చేద్దాం.
ప్రకృతిని కాపాడు.
మార్చేద్దాం, మార్చేద్దాం.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
మూఢనమ్మకాలని తొలగిద్దాం,
మూఢనమ్మకాలను తొలగిద్దాం,
తొలగిద్దాం, తొలగిద్దాం,
ప్రకృతిని కాపాడుదాం.
ప్రకృతిని కాపాడదాం.
కాపాడుదాం, కాపాడుదాం.